Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
బండి ఆన్ ఫైర్. బోనాల పండుగ నాడు శివాలెత్తిపోయారు బండి సంజయ్. పాత బస్తీలో ఉంటున్న వాళ్ళని మరోసారి టార్గెట్ చేస్తూ నిప్పులు చెరిగారు. పాత బస్తీలో హిందువులు తప్ప మరెవ్వరూ ట్యాక్సులు బిల్లులు చెల్లించట్లేదు అంటూ లెక్కలు చెబుతూనే పొలిటికల్ పార్టీలకు కూడా చురకలంటించారు. అసలు బండి ఆగ్రహానికి కారణం ఏంటి? బోనాల పండుగ నాడే ఎందుకింత ఫ్రస్ట్రేషన్?
తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తే పాత బస్తీ రూపురేఖలే మార్చేస్తాం, హిందూ పండగల కోసం పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తామన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. పాత బస్తీలో ఉంటున్న హిందువులు తప్ప మరెవ్వరూ ట్యాక్సులు కట్టట్లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన.
కానీ పాత బస్తీలో ప్రతి హిందువు ఫస్ట్ రోజే కరెంటు బిల్లు కడుతున్నాడు, ఫస్ట్ రోజే నల్లా బిల్లు కడుతున్నాడు, ఫస్ట్ రోజే ఇంటి పన్ను కడుతున్నాడు. ఇలా కొంతమంది పన్నులు చెల్లించకుండా దాడులు చేసే సంస్కృతి ఈ పాత బస్తీలో వచ్చిందంటే, ఈ పద్ధతి మారాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ రాజ్యం రావాలో, ఎవరి రాజ్యం రావాలో పాత బస్తీ ప్రజలు, భాగ్యనగర్ ప్రజలు ఆలోచించండి.
రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే పాత బస్తీలో గల్లీ గల్లీకో ఆలయం కడతామన్నారు బండి సంజయ్.
ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడితే ఈ పాత బస్తీలో ఉన్న ప్రతి దేవాలయానికి ప్రత్యేక నిధులిచ్చి గల్లీ గల్లీలో, పాత బస్తీ గల్లీ గల్లీలో దేవాలయాన్ని నిర్మించే బాధ్యత ఇలా మాదుంటది.
పాత బస్తీలో 80% ఉన్న హిందువులను పాత కొత్త ప్రభుత్వాలు పట్టించుకోలేదన్న ఆయన 12% మాత్రమే ఉన్న వాళ్ల కోసం తాపత్రయపడుతున్నారని ఫైర్ అయ్యారు.
భజన ఉండాలి, ఒక సంకల్పం తీసుకోవాలి. ఇలా అన్ని రాజకీయ పార్టీలు ఒక వర్గం కోసం ప్రయత్నం చేస్తున్నాయి. 12% ఉన్న వర్గం ఓట్ల కోసం కక్కుర్తి పడుతున్నాయి. కానీ 80% ఉన్న హిందువుల ఓటు బ్యాంక్ మారరు. హిందువులందరూ గంపగుత్తగా ఓట్లు వేయాలని చెప్పి ఒక చెడు ఆలోచన ఈ రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు మన హిందూ సమాజం ఏం చేయాలో ఒక్కసారి ఆలోచించండి.
పాత బస్తీలో కాషాయ జెండా పట్టాలంటే భయపడే పరిస్థితి ఉందన్నారు బండి సంజయ్. పాత బస్తీ నుంచి వెళ్లిపోయిన హిందువులంతా తిరిగి రావాలని పిలుపునిచ్చారు.
పాత బస్తీ నుంచి ఎవరైతే ఇక్కడ టెర్రరిస్ట్ బాంబులకు భయపడి, ఇక్కడ జిహాదీ ఉగ్రవాదుల యొక్క ఆగడాలు అరాచకాలకు భయపడి ఇక్కడ నుంచి వెళ్ళి ఇతర ప్రాంతాల్లో ఉంటున్నారో, మళ్ళీ నేను అప్పీల్ చేస్తున్నా, ఈ సింహవాహిని అమ్మవారి సాక్షిగా నేను చెప్తున్నాను, ఆ భాగ్యలక్ష్మి అమ్మవారి పాదాల సాక్షిగా చెప్తున్నా, మీరందరూ తిరిగి రండి, పాత బస్తీకి రండి. మిమ్మల్ని హిందూ సమాజాన్ని కాపాడుకునే బాధ్యత ఇవాళ మేము తీసుకుంటాం.
మొత్తంగా పాత బస్తీ సింహవాహిని అమ్మవారిని దర్శించుకున్న బండి సంజయ్ చేసిన ఈ కమెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి.